హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ మే నెల ఆసరా పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారండి. మే నెల పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. కొన్ని వందల్లో మెసేజ్లు అయితే వచ్చినాయండి. మార్నింగ్ నేను పెట్టిన వీడియో ద్వారా చాలా అంటే చాలామంది తెలంగాణ పెన్షన్స్ గురించే చెప్పమని, తెలంగాణ పెన్షన్స్ అప్డేటే ఇవ్వండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. ఆసరా పెన్షన్స్ మే నెల అప్డేట్ అయితే ఇంకా రాలేదండి నా దాకా. అప్డేట్ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఈ నెల పాత పెన్షన్స్ ఇస్తారా లేదంటే పెంచి ఇస్తారా అనేది కూడా తప్పకుండా మీకు తెలియజేస్తాను. నా దాకా అయితే ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ రాగానే నేను తప్పకుండా చెప్తానండి మీకు. అంతేకాకుండా ఇంకొకటి, కొత్త పెన్షన్స్ అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ నెల ఇస్తారా అని చెప్పని చాలామంది అయితే అడిగారు. వాటి గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దాని గురించి రేపు మార్నింగ్ నేను ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను మీకు అందరికీ కూడా. కొత్త వాళ్ళ పెన్షన్స్ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే తెలిసింది. వాటి గురించి పూర్తి వివరాలు అయితే మీకు నేను రేపొద్దున్న వీడియోలో తెలియజేస్తానండి. రేపు మార్నింగ్ ఒక వీడియో ఒకటి వేస్తాను. ఆ వీడియో ద్వారా మీకు కొత్త ఆసరా పెన్షన్స్ అంటే కొత్త వాళ్ళకి అప్లై చేసుకున్న వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. ఏ కేటగిరీ వాళ్ళ పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారు అనేది కూడా తెలియజేస్తానండి. సో ప్రస్తుతానికి మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మే నెల పెన్షన్స్ అప్డేట్ ఇంకా రాలేదండి నా దాకా. వస్తే తప్పకుండా తెలియజేస్తాను. రేపు మాత్రం కొత్తగా అప్లై చేసుకున్న పెన్షన్ల గురించి ఒక చిన్న అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. రేపటి వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళ పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ ఉంది, దాని గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీరందరూ చాలామంది అడుగుతున్నారు, కానీ నాకు అప్డేట్ లేనిది నేనేం తెలియజేయలేను కదండి. వందల్లో మెసేజ్లు అయితే వస్తున్నాయి, అందరికీ రిప్లై ఇవ్వలేని పరిస్థితి అండి. అందుకని వీడియో ద్వారా అందరికీ కలిపి తెలియజేస్తున్నాను. ఆసరా పెన్షన్స్ మే నెల అప్డేట్ అయితే ఇంకా రాలేదండి నాకు, రాగానే తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.